Siddipet జిల్లా చిన్నకోడూరు మండలంలో బీఆర్ఎస్ నాయకులు ఇంటింటికి తిరుగుతూ కాంగ్రెస్ బాకీ కార్డులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎంపీటీసీల ఫోరం మండల మాజీ అధ్యక్షులు ఇట్టబోయిన శ్రీనివాస్, సర్పంచుల ఫోరం మండల మాజీ అధ్యక్షులు ఉమేష్ చంద్ర, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు జంగిటి శ్రీనివాస్, పిన్నింటి అప్పిరెడ్డితో కలిసి మీడియాతో మాట్లాడారు. మాజీ మంత్రివర్యులు తన్నీరు హరీష్ రావు ఆదేశాల మేరకు కాంగ్రెస్ బాకీ కార్డును ఇంటింటికి పంపిణీ చేశామన్నారు. 22 నెలలు గడిచిపోతున్నా ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా కాలయాపన చేస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాలం వెల్లదీస్తున్నారన్నారు. బీఆర్ఎస్ పార్టీ ఇస్తున్న బాకీ కార్డుకు కాంగ్రెస్ సమాధానం చెప్పాలన్నారు. కార్యక్రమంలో బొడిగే సదానందం, జె శ్రీనివాస్, మొసర్ల మధుసూదన్ రెడ్డి, సామల మధు, పానుగంటి రమేష్, తడకమడ్ల శ్రీకాంత్, ఇట్టబోయిన శేఖర్ పాల్గొన్నారు.
ఈ రోజున గౌరవ హరీష్ రావు గారి నేతృత్వంలో, కేసీఆర్ గారి నేతృత్వంలో తెలంగాణ రాష్ట్రంలో ప్రతి గ్రామంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఈ 22 నెలల కాలంలో ప్రజలకు ఏ విధంగా ఏ విషయంలో ఏ వాగ్దానాల్లో ఎన్ని ఎగ్గొట్టింది, ఏ విధంగా రైతు బాకీ పడ్డది ప్రజలకు అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా ప్రతి గ్రామంలో కూడా చిన్నకోడూరు మండలంలో మా నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, పార్టీ శ్రేణులు కానీ మరి ఇంటింటికి తిరిగి ఈ ఎన్నికల్లో ఒకవేళ కాంగ్రెస్ పార్టీ వచ్చి ఓట్లు అడిగితే ఈ బాకీ కార్డును చూపెట్టి ఇవి ఇచ్చిన తర్వాతనే ఓటు అడిగే నైతిక హక్కు కాంగ్రెస్ పార్టీకి ఉంటుందని చెప్పి ప్రజలకు పిలుపునిచ్చినాం. ప్రజల నుంచి కూడా అనూహ్యమైనటువంటి స్పందన వస్తా ఉంది. మరి వాళ్ళు కూడా ఈసారి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరు గ్రామాలకు వచ్చి ఓటు అడిగినా ఇవి ఇచ్చిన తర్వాతనే మమ్మల్ని ఓటు అడగండి అనేటువంటి సందర్భం ప్రజల నుంచి వెళ్ళి మంచి రెస్పాన్స్ వస్తా ఉంది. వాళ్ళు కూడా నిలదీసి అడుగుతారు. రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో మరి వాళ్ళకి తగిన బుద్ధి చెప్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ.
2 నెలల క్రితం గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మరి మోసపూరితమైనటువంటి వాగ్దానాలే కాకుండా మరి ప్రజలను వంచేటువంటి ఆలోచనతోటి మరి ఏ ప్రాంతానికి పోతే ఆ ప్రాంతాన్ని ప్రజలను వాళ్ళ మనసును దోసుకోవడానికి మోసపూరితమైనటువంటి వాగ్దానాలు ఇచ్చి ఆ వాగ్దానాలు నెరవేర్చుకుంటా 22 నెలలు జరిగినా గానీ తెలంగాణ ప్రభుత్వాన్ని, తెలంగాణ పార్టీని, కేసీఆర్ గారిని, హరీష్ రావు గారిని, కేటీఆర్ గారిని వీళ్లను ఈ తిట్టుకుంటూనే ప్రభుత్వాన్ని ఎల్లదీస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఇకనైనా మేలుకో. ఈ స్థానిక సంస్థలల్లా మీరిచ్చిన హామీలు ఏవైతున్నాయో అవి నెరవేర్చలేదు కనుక వాటికి మరి నిరసనగా మరి మీ బాకీ కార్డును ప్రతి గడప గడపకు చేర్చడం జరుగుతుంది. ఈ మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఆ వాగ్దానాలు నెరవేర్చకపోతే గడప గడపకు నిలదీస్తారు.